హాయ్ అండి, welcome to SR fashion 929 లక్ష్మీపతి catalogues అండి. మార్నింగ్ వీడియో పెట్టాను, చాలా వరకు సేల్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకో వీడియో అండి. వండర్ సూపర్ సూపర్ శారీస్ అండి. అసలు మీరు చూస్తే అసలు వదిలిపెట్టరండి, అంతా బాగుంది ఐటమ్ అయితే. ఈ శారీ చూసారా? శారీ మొత్తం కూడా వర్క్ అండి. కింద వచ్చేసరికి స్టైల్ ఆఫ్ బోర్డర్ ఇస్తాడు, అంటే బోర్డర్ లాగా వచ్చింది చక్కగా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. శారీ మొత్తం కూడా వర్క్ అండి. ఇదిగోండి వర్క్ అండి ఇది. శారీ అయితే సూపర్ ఉంది. పునుగులు ఇస్తాను, పునుగులు తెచ్చుకున్నా.
అబ్బాయి కంట, అబ్బాయి కంట. నీకు కూడా.
శారీ అయితే చాలా బాగుందండి, సూపర్ ఉంది. లాగ్గా నాన్న ఒక్క నిమిషం. ఎక్సలెంట్ పీస్ అండి, ఓకేనా. ఇది బ్లౌజ్. ఎప్పుడైనా కూడా లక్ష్మీపతికి బ్లౌజులు చాలా డిఫరెంట్ ఇస్తాడని చెప్తానే ఉన్నాను. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. 1350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే సూపర్ ఉందండి, చాలా మెత్తగా ఉంది, చాలా హెవీగా కూడా వర్క్ ఉంది, ఓకేనా. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. లక్ష్మీపతి క్యాటలాగ్స్ అంటే క్వాలిటీ చాలా బాగుంటుందండి, ఓకేనా. ఇది పళ్ళు. దీంట్లో ఫస్ట్ వీడియోలో బ్లూ వచ్చిందండి. పెట్టిన ఫస్ట్ స్టార్టింగే అయిపోయిందండి. శారీ మొత్తం కూడా వర్కే ఇది, బాగుంది. చిన్న చిన్న బుట్టీస్, మస్టర్డ్ కలర్కి green colour border and blouse కూడా అలాగే వస్తుంది. చాలా బాగుందండి, ఓకేనా. ఎంత మెత్తగా ఉందో తెలుసా శారీ. అసలు శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. సూపర్ ఉంది కదా. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ ఇచ్చాడు. ఈ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి, ఓకే. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. సూపర్ ఉన్నాయి, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. పైకి పళ్ళు అండి. ఇది వర్క్ అండి, లేస్ అటాచ్డ్ చేశారు. ఇది వర్కే, ఓకేనా? శారీ వచ్చేసరికి ఇది స్పేస్ సిల్క్. స్పేస్ సిల్క్ మీద స్పేస్ పట్టు మీద వర్క్ ఇచ్చాడు ఇక్కడ, ఓకేనా? శారీ లేస్ మీద వర్క్ ఇది. శారీ అయితే చాలా బాగుంది. కలర్ కూడా ఎక్సలెంట్ అండి. మధ్యలో బుట్టీస్, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పై బార్డరు. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు, సూపర్ ఉంది. బ్లౌజ్ హైలైట్ మ్యామ్, ప్యూర్ టస్సర్తో ఇచ్చాడు. కలంకారీ డిజైను ప్యూర్ టస్సర్ లాగా ఉంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. శారీ ఇలా పెట్టి ఇలా కట్టుకుంటే, ఇలా చూస్తేనే అర్థమవుతుందండి, బాగుంది, సూపర్ ఉంటుంది కడితే అన్నట్టు. ఓకే, 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఈ శారీ చూసారా, చినాన్ అండి, చినాన్ క్రేపు అండ్ శారీ మొత్తం కూడా బార్డర్ అండ్ వర్క్ సూపర్ ఉంది. కొంచెం అటుకెళ్ళు. నావీ బ్లూ అండి, జిగ్జాగ్ లాగా ఇచ్చాడు వర్క్ ఇట్లా. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడండి పళ్ళు. ఇదంతా కూడా వర్కే. మంచి నావీ బ్లూ చినాన్ క్రేప్ కదా, క్లాత్ కూడా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కలంకారీ బ్లౌజ్ ఇచ్చాడండి, బాగుంది. అది టస్సరా, ఇది సాటిన్, ఓకేనా? బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కడితే కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. లక్ష్మీపతి క్యాట్లాగ్ అంటేనే బ్రాండెడ్ అండి, ఓకేనా? 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి లక్ష్మీపతి క్యాట్లాగ్కి ఇట్లా ట్యాగ్స్ ఇస్తాడు, ప్రతిదానికి ఇస్తాడండి, ఓకేనా? పళ్ళు అండి, బాగుంది కదా. ఇదంతా కూడా వర్కే, సెల్ఫ్ వర్క్ ఇచ్చాడు. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి, బాగుంటాయి, కడితే సూపర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది, ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ హైలైట్ అంటే హైలైట్ ఏంటి అంటే దీంట్లో ఉన్న రన్నింగ్ బ్లౌజ్ ఇవ్వలేదు, దీనికి సపరేట్గా నావీ బ్లూ, అదే blue colour, thick blue colour ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి.
చిన్నాన్ క్రేప్ అండి. చిన్నాన్ క్రేప్ ఇది వచ్చి మష్రూమ్ క్రేప్, చిన్నాన్ క్రేప్ కాదు, మష్రూమ్ క్రేపు. అండ్ బార్డర్ వచ్చేసరికి స్టెల్ ఆఫ్ బార్డర్ ఇచ్చాడు ఇట్లా. మనకి టూ కలర్స్ వస్తాయి అనమాట. ఇక్కడ వచ్చేసరికి మెహందీ గ్రీన్, పైకి వచ్చేసరికి ఎల్లో కలర్ షేడ్. చాలా చాలా క్లాసీ ఉంది శారీ. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడండి. రన్నింగ్ అంటే రన్నింగే ఇచ్చాడండి, సపరేట్గానే రన్నింగ్లో ఇచ్చాడు. బాగుందండి, క్లాత్ బాగుందండి. ఫస్ట్ క్లాత్ బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీ అయితే చాలా బాగుంది. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 1099 free shipping ma'am. Shipping అనేది ఎక్స్ట్రా, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. హలో, కొంచెం ముందుకు రండి, చెట్టు కనబడుతుంది. బోర్డు పెట్టున్నారా అక్కడ? ఆ చెప్పులు కవర్ ఇమ్మా.
అక్కడ చెప్పులు కవర్ పెట్టింది ఒక ఆయన వస్తాడు.
1099 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక న్యూ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. అంటే ఇది చిన్నపిల్లలు ఏదైనా కాలేజీలో ఫంక్షన్స్ ఉంటే, అలా పెళ్ళి కాని పిల్లలు, అలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. యంగ్ లేడీస్కి చాలా బాగుంటుంది.
వస్తాడా?
సూపర్ ఉందండి. అసలు ఎలా ఉందో తెలుసా? ఇదంతా కూడా వర్కే. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఒక ఇది చెప్పలేను ఆ డిఫరెంట్, చాలా బాగుంది. లక్ష్మీపతి క్యాట్లాగ్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇంకా హైలైట్ వస్తుంది అనమాట. చూడండి ఒకసారి, శారీ బార్డర్ వచ్చేసరికి ఇలా వర్క్ వచ్చింది కదా, ఇది బ్లౌజ్ అండి. చాలా హెవీగా ఇచ్చాడు. బ్లౌజ్ హైలైట్ అండి. ఇది ఒక ఫ్యాబ్రిక్ ఎంత సూపర్ ఉందంటే సూపర్ ఉంది. ఇలా చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. 1299 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1299 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. బ్రాండెడ్ శారీస్లో ఎక్కువ మనం ఫ్రెష్లో కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇది పళ్ళు చాలా కాస్ట్ ఉంటుంది. ఓకేనా? పళ్ళు ఇలా వస్తుంది, లైన్స్, చిన్న మంచి లేస్, ఎంత అందంగా ఉందో లేసు. ఇదంతా కూడా వర్క్ అండి. ఇదిగోండి ఎంబ్రాయిడింగ్ వర్క్, డిఫరెంట్గా ఉంది. బయట నుంచమ్మా కలర్ అంతా కూడా సూపర్ ఉందండి. వెళ్ళు, వచ్చాడు.
వచ్చినట్టున్నాడు అమ్మ చూడు.
ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది కదా, సూపర్. వచ్చారు, వెళ్ళు.
రాలేదు.
చాలా బాగుందండి. ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి, ఎక్సలెంట్ పీసు, మిస్ అవ్వద్దు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. చాలా క్లాసీ ఉంటుందండి ఫ్యాబ్రిక్. అసలు ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? వచ్చారా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. స్కై బ్లూ అండి, సూపర్ అంటే సూపర్ ఉంది. బార్డర్ అంతా కూడా ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? బ్లౌజ్ హైలైట్ మ్యామ్ దీనికి. ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుందండి. 1 మీటర్ ఇది 500 దాకా ఉంటుందండి. ఓన్లీ బ్లౌజే అలా అంత కాస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది. మంచి మామిడికాయ పచ్చ. ఇదంతా కూడా వర్క్ అండి. ఇదంతా కూడా స్టోను అద్దాలండి, ఇవి రియల్ అద్దాలు. ఇది వచ్చేసరికి హ్యాండ్ వర్క్ అనమాట. మొత్తం కూడా హ్యాండ్ వర్కే. బై హ్యాండ్ వర్క్. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. సూపర్ ఉందండి, మంచి మామిడి పచ్చ. ఇదంతా కూడా వర్కేనండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి రియల్ అద్దాలు, చాలా బాగుంది. రియల్ అద్దాలంటే అదే రేకు లాంటివే, కానీ బాగుంది. శారీ మొత్తం కూడా వర్క్ వచ్చిందండి. చాలా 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 బాగుంది. మీకు అర్థమవుతుంది కదా వర్క్ అని.
భలే ఉంది. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
సూపర్ ఉందండి శారీ. ఓకేనా? నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది అండ్ నెక్కి వచ్చేసి బ్యాక్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. చాలా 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 బాగుంది. మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే సూపర్ ఉంది. 1250 free shipping ma'am. Excellent pieces అంటే ఎక్సలెంట్ పీసెస్ అండి, అంతే, ఇంకా మాటలు లేవు. ఈ శారీ నిన్న ఒకళ్ళు పెట్టాను, పెట్టిన నిమిషంలో అయిపోయిందండి, అంతే. ఇంకా ఎంత బాగుందంటే శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చిందండి. సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా అంతే క్లాసీగా అంతే బాగుంది. నిన్న పెట్టారండి, చాలామంది పెట్టారు. నిన్న మిస్ అయిన వాళ్ళు ఉంటే ఈరోజు పెట్టుకోండి. శారీ అయితే నిమిషంలో అయిపోయింది నిన్నటిది. ఈరోజు కూడా చూస్తాం ఎలా ఉంటుందో తెలీదు. సూపర్ ఉందండి శారీ. బ్లౌజ్ అయితే ఇట్లా సేమ్ అండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుంది.
ఇది
పెట్టా శారీ అయితే చాలా బాగుందండి.
ఇది బ్లౌజ్ అండి. శారీ చాలా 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 డిఫరెంట్గా చాలా చాలా బాగుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా ఇంత వర్క్ ఇచ్చాడండి. చాలా బాగుంది. ఎంత బాగుందో, కడితే చాలా బాగుంటుందండి. ఇది ఆర్గంజా మీద వర్క్ అండి, కట్ వర్క్. బరువు లేదు, అలా అని గుచ్చుకోదు, చాలా లైట్ వెయిట్. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. చాలా బాగున్నాయండి. Thank you ma'am.